ఓహో, వీడేదో ప్లాన్ చేస్తున్నాడు, చాలా కేర్ఫుల్ గా ఉండాలి.
Hello friends, welcome to dhoanish YouTube channel. ఈరోజు నేను డే ఫోర్లో బెల్లీ ఫ్యాట్ తగ్గడానికి ఎక్సర్సైజ్ చేస్తాను.
అనా నువ్వు పైలవానా, ఏం బాడీ అనా నీది?
ఈరోజు నా ఫస్ట్ వర్కౌట్ వచ్చేసి క్రంచెస్. నేను కొంచెం అడ్వాన్స్డ్గా ఒక బ్రిక్ తీసుకొని ట్రై చేస్తున్నా. ఇలా మనం రోజు క్రంచెస్ చేయడం వల్ల మన అప్పర్ యాబ్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇది మన స్టమక్లో ఉండే ఫ్యాట్ని తగ్గించడానికి ఒక best and effective workout. Second workout వచ్చేసి సీటెడ్ లెగ్ రైస్. ఈ వర్కౌట్ చేయడం వల్ల మన లోయర్ స్టమక్ లో ఉండే ఫ్యాట్ రెడ్యూస్ అవుతుంది. నేను వీడియోలు చేస్తుంటే మీరు కూడా ట్రై చేయండి. ఇది మీ లోయర్ యాబ్స్ ని టార్గెట్ చేసి స్ట్రాంగ్ చేస్తుంది. కాబట్టి మీరు ఈ వర్కౌట్ ని స్కిప్ చేయకండి. ఇది లోయర్ యాబ్స్ కోసం పర్ఫెక్ట్ ఎక్సర్సైజ్. నెక్స్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసి ఎల్బో టు నీ. ఈ వర్కౌట్ వచ్చేసి బైసికల్ క్రంచెస్ లాంటిదే, కానీ మనం నేలపైన పడుకోకుండా మన హిప్ పై కూర్చొని చేస్తాము. ఈ వర్కౌట్ మన యాబ్స్ అండ్ ఆబ్లిక్ ను ఒకేసారి టార్గెట్ చేస్తుంది. ఈ వర్కౌట్ చేయడం వల్ల మన పొట్ట చుట్టూ ఉండే ఫ్యాట్ రెడ్యూస్ అయ్యి మన సిక్స్ ప్యాక్స్ మజిల్ ని స్ట్రాంగ్ చేస్తుంది. నా నెక్స్ట్ వర్కౌట్ వచ్చేసి సీటెడ్ లెగ్ టక్. ఈ వర్కౌట్ ని కూడా నేను బ్రిక్స్ తో చేస్తున్నా. ఈ ఇటుకను మనం ఒక చేతి నుంచి ఇంకో చేతికి ఇలా స్వాప్ చేయాలి. ఈ వర్కౌట్ వచ్చేసి చాలా అడ్వాన్స్డ్ వర్కౌట్. మీరు వెయిట్తో చేయలేకుంటే నార్మల్గా అయినా చేయండి. నేను చేసిన ఈ వర్కౌట్ అని మీరు చేస్తే మీ ఫ్యాట్ రెడ్యూస్ అయ్యి సిక్స్ ప్యాక్ మజిల్ స్ట్రాంగ్ అవుతాయి. మన బాడీలో బెల్లీ ఫ్యాట్ తగ్గించుకుంటే మన రిమైనింగ్ బాడీ మజిల్స్ బాగా కనిపిస్తాయి. నా లాస్ట్ వర్కౌట్ వచ్చేసి మౌంటైన్ క్లైంబర్. ఈ వర్కౌట్ మనం లాస్ట్ లో చేయడం వల్ల ముందు చేసిన వర్కౌట్ యొక్క ఎఫెక్ట్ అంతా ఇప్పుడు ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. చూడండి నా స్టమక్ పైన ఎలా ఎఫెక్ట్ పడుతుందో. నేను ఇప్పుడు చేసిన ఈ ఎక్సర్సైజ్ అన్ని సిక్స్టీ సెకండ్స్ టూ సెట్స్ చేశాను. చూడండి, నేను స్నానం చేసినట్టు స్వెట్ వచ్చింది నాకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.